గార్లదిన్నె మండలం ఇల్లూరు గ్రామంలో యూరియా కోసం రైతులు బారులు తీరారు. ఉదయం 9 గంటలకు అధికారులు ఎప్పుడు వస్తారని వేచి చూస్తున్నారు. టైంకి రావాల్సిన అధికారులు లేటుగా రావడమే కాకుండా రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇల్లూరు గ్రామంలో కనీసం 6000 ఎకరాలు మాగానుంది. ఈ గ్రామానికి కనీసం 1000 బస్తాలు యూరియా అవసరమవుతుందని అధికారులు అరకొరగా కేవలం 2 బస్తాలు మాత్రమే అందిస్తున్నారు. ప్రభుత్వం అందించే ఈ 2 బస్తాలు యూరియా తమకు చాలదని, ఇప్పటి వరకు కేవలం 500 బస్తాలు మాత్రమే గ్రామానికి వచ్చిందని, అది మా గ్రామానికి సరిపోదని అధికారులు వెంటనే స్పందించి రైతును రైతు పంటలు కాపాడవలసిందిగా కోరుచున్నారు.
నా పేరు రంగనాథ్ చౌదరి, ఇల్లూరు గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపూర్ డిస్టిక్. ఇక్కడ ఇల్లూరు గ్రామంలో వరి ఎక్కువగా పండిస్తారు. యూరియా కొరత చాలా ఎక్కువగా ఉంది. అర కొరక యూరియాతో రైతులు చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. అధికారులు ఏమో యూరియా సప్లై చాలా బాగా ఉంది అంటున్నారు, కానీ విపరీతమైన కరువు వచ్చింది యూరియాకి. సరైన యూరియా, సరిగ్గా యూరియా అందుబాటులో తేవాలని కోరుతున్నాము. కానీ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చెప్పు. రైతులకి కనీసం ఒక్కొక్క రైతు 5 ఎకరాలు 6 ఎకరాలు వేశారు. ఒక బస్తా ఇస్తున్నారు. ఒక బస్తా 2 బస్తా ఇస్తే ఎక్కడికి చాలని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ఖరీఫ్ సంబంధించి మాకు హెచ్ఎల్సి వాటర్ వదిలారు, స్టార్ట్ అయింది సీజను. కానీ నీళ్ళు ఇచ్చినా కూడా యూరియా వేయలేని పరిస్థితి అయిపోయింది. అధికారుల నిర్లక్ష్యము. అది కాక సచివాలయ సిబ్బంది 10కి రావాల్సిన వారు 11, 10, 10:30, 11 అయినా చేరుకోలేదు. రోజు ఇదే వ్యవహారం ఉంది. అధికారులు సరైన చర్య తీసుకోవాలని కోరుతున్నాము. ఇదే సమస్య కొనసాగితే మా ఊరికి దగ్గర దగ్గర 6000 ఎకరాలు పై బాటే ఉంది ఖరీఫ్ సంబంధించి వరి. కానీ వీరు ఒక బస్తా, 2 బస్తాలు, అర్ధ బస్తా సప్లై పరిస్థితి వచ్చింది. అరకొరక యూరియాతో ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారము. మాది ఇల్లూరు గ్రామము, సుదర్శన నా పేరు, గార్లదిన్నె మండలము, అనంతపూర్ జిల్లా. మాకు 10 ఎకరాల వరి నాటినాము. బయట తీసుకుందామన్నా బయట దొరకడం లేదు. 1+1 ఆఫర్ ఇద్దామన్నా తీసుకోవడం లేదు. ఈరోజు అయితే మాకు సచివాలయం నుంచి మెసేజ్ వచ్చింది, 10 గంటలకు మీరు క్యూలో నిలబడుకుంటే టోకన్లు ఇస్తామని. 10:30 అయినా కూడా ఆఫీస్ సిబ్బంది ఎవరు రాలేదు. ఈడొచ్చి రైతులు కొట్లాడుకుంటున్నామన్నారు. అది ఏం చేయాలో అర్థం కావడం లేదు. కావున దయ ఉంచి అధికారులు తొందరగా వచ్చి కావలసిన యూరియా అందరికీ సర్దుబాటు చేస్తే సంతోషంగా ఉంటుంది.